Audio Jungle.
అరవై తొమ్మిది జోనల్ స్థాయి కబడ్డీ, కోకో, వాలీబాల్ క్రీడల ప్రారంభోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడలను ప్రారంభించిన Narsampet market yard committee chairman Polai Srinivas, జిల్లా విద్యాశాఖ అధికారి రంగయ్య నాయుడు.
విద్యార్థి మిత్రులారా, స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. సమాజ సేవే కర్తవ్యంగా.
గౌరవ మన ఎస్జిఎఫ్ సెక్రటరీ గారికి, ఈసీబీ సెక్రటరీ గారికి, ఏఎంఓ సుజన్ తేజ సార్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇంత మంచి కలర్ఫుల్ గా గ్రామీణ ప్రాంత క్రీడాకారులు కూడా అనేక శక్తి యుక్తులున్నాయని తెలియజేయడానికి.
ఈ క్రీడలను సమీకరించడంలో ఇంత పెద్ద చేసుడు స్వప్న మేడం గారికి, వేదిక మీద ఉన్న నెక్కొండ ఎంఈఓ గారికి, పుర ప్రముఖులకు, విద్యార్థిని విద్యార్థులకు, వ్యాయామ ఉపాధ్యాయులకు మొదట నమస్కారం, పత్రికా విలేకరులకు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక చదువులనే కాదు, విద్యార్థులు మానసిక ఒత్తిళ్లకు గురి అవుతారు కాబట్టి తప్పకుండా మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో క్రీడలు నిర్వహించినట్టయితే వాళ్ళను భవిష్యత్తులో మనకు ఏది వచ్చినా ఎట్లా మనం జీవితంలో ఇది ఒక మెట్టు క్రీడ అనేది. ఎందుకంటే మన జీవితంలో ఒడిదొడుకులు వచ్చినా సుత క్రీడలు అనేది మానసికంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఈ మండల స్థాయిలో ఓటమి గెలిపిన నిరాశ చెందకుండా ఈ సంవత్సరం ఓడిపోయేది ఉంటే నెక్స్ట్ ఇయర్ మేము గెలిపి చేయిస్తామనే దృఢంతో క్రీడాకారులు పాల్గొనాలి. ఎందుకంటే మన మండల స్థాయి నుంచి రెండు మండలాల నుంచి జిల్లా స్థాయికి వెళ్ళి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి మన నియోజకవర్గాల పేరు తీసుకుపోవాలని ఇక్కడ ఉన్న వ్యాయామ ఉపాధ్యాయులను కోరుకుంటూ ఈ ప్రోగ్రాంకి స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులైన మాధవరెడ్డి గారు వచ్చే కార్యక్రమం ఉండే, అనుకోకుండా నిన్న ఒక దేవస్థానానికి పోయే ఆస్కారం ఉండే కాబట్టి ఈరోజు కాలే. తప్పకుండా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కు వచ్చే విధంగా ఇక్కడ ఉన్న మండల నాయకులు కానీ మేము కానీ ప్రయత్నం చేస్తాం. వారికి విద్యార్థులు పిల్లలు అంటే ప్రేమ ఎక్కువ. ఎందుకంటే ఎక్కడ కలిసినా పిల్లల్ని ఎంతమంది ఉన్నా ఆడ పక్క కారాపి పిల్లలతోని మాట్లాడతాడు. ఏ మీ చదువు ఎట్లుంది, ఏం చేస్తాను, నీ పేరేంది, నా పేరేంది అని తప్పకుండా విద్యార్థులతోని మాతోని కంటే ఎక్కువ ఇంటరాక్ట్ అవుతాడు. కాబట్టి తప్పకుండా వచ్చి ఏర్పాటు చేస్తాం. కాకుండా కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.